ఈ యొక్క సబ్జెక్టు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల డిసిహెచ్ఎస్ సూపర్టెంట్స్ సిబ్బంది ఇంటే ఇంకా బాగుంటుంది ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది వికలాంగులకు సదరన్ సర్టిఫికేట్ సమస్య ప్రధానంగా ఉన్నది కాబట్టి ఈ సెదరణ సర్టిఫికేట్ సమస్యలను రెక్టిఫికేషన్ చేయడానికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్దెనిమిది వరకు డిఆర్డిఏ ద్వారా సదరన్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది రెండు వేల పద్దెనిమిది అనంతరము ఈ బాధ్యతలను డిసిహెచ్ఎస్ ప్రతి జిల్లా పరిధిలోనికి ఇవ్వడం జరిగింది అంటే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్ ఆఫ్ హాస్పిటల్ సర్వీస్ వీరికి అప్పగిస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దివ్యాంగులకు ఎదురయ్యే సమస్యలపై సరైన పరి పరిష్కారాలు రాష్ట్రం మొత్తం మీద రావడం లేదు మొట్టమొదటి సమస్య పెన్షన్ వచ్చి సదరం సర్టిఫికేట్ లేని దివ్యాంగులు చాలా వరకు ఉన్నారు అయితే ఈ సమస్య పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది పెన్షన్ ఒకటే వాళ్ళకి అనుతుంది తప్ప ఏ ఇతర పథకాలు కూడా ఇలాంటి పెన్షన్ వచ్చి చదరం సర్టిఫికేట్ లేని దివ్యాంగులకు అందడం లేదు ఈ మయాన్నే పాత చదరం సర్టిఫికేట్లని ఆధారం చేసుకొని యూడిఐడి కార్డులు మంజూరు చేయడం జరిగింది అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా పథకాన్ని ఇంప్లిమెంటే ఉదాహరణకు ఎన్హెచ్అీసి లోన్లకి అప్లై చేయాలంటే తప్పనిసరిగా బౌద్ధికంగా చదరం సర్టిఫికేట్ ఉండాలి నాకు అక్కడ యూడిఐడి కార్డు ఉంది కాబట్టి చదరం సర్టిఫికేట్ లేదు నాకు ఇవ్వలేదు పోయింది అని చెప్తే అక్కడ అప్లికేషన్ తీసుకునే అవకాశం ఉండదు అయితే ఇలాంటి సమస్యలు కలెక్టర్ ఆఫీస్ ద్వారా గ్రీవెన్స్ ద్వారా డిసిహెచ్ వారికి వస్తే వాటిని ఎట్లా రిక్పేట్ చేయడానికి ముందుకెళ్తున్నారు ఒక పద్ధతి ఆ పాత ఏదైతే ఆధార్ కార్డు ట్రాక్ చేయడం ద్వారా చదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది వారికి కనబడుతుంది ఆ సదరం సర్టిఫికేట్ని ఆధారం చేసుకొని వాళ్ళకి భౌతికంగా సదరన్ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు ఎందుకంటే డిజిటలైజేషన్ అంటారే తప్ప డిజిటలైజేషన్ పేరు మీద చదరం సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేదు అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు విడుదల చేసి మంజూరు చేసిన చదరం సర్టిఫికేట్లు ఒకవేళ వాళ్ళ దగ్గర ఏ దివ్యాంగుడి దగ్గరైనా బౌద్ధికంగా లేకపోతే కొత్తగా చదరం సర్టిఫికేటు విడుదల మంజూరు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదనేది వాస్తవం అయితే అలాంటి కొంతమందికి పాత చదరం సర్టిఫికేట్లలో పేర్లు తప్పులు పడడం అట్లాగే ఆ పుట్టిన తేదీలు తప్పు పడడం అడ్రస్లు తప్పు పడడం అట్లాగే డిజైబిలిటీ క్రైటీరియా తప్పు పడ్డం వారి డిజైబిలిటీకి సంబంధించిన విధానంలో ఆ సర్టిఫికేటు ఉండకపోవడం అనేకమైన సర్టిఫికేట్ భౌతికంగా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు పూర్తి స్థాయిలో ఉన్నాయి అయితే వీటి అన్నిటి సమస్యల పైన రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల పద్దెనిమిది నుండి కూడా వినతపత్రాలు వెళ్ళిన గ్రీవెన్స్లో వాటిపైన సరైన సొల్యూషన్ అనేది లేకపోవడం దానికి ఒకటే సొల్యూషన్ అనేసి డిసిహెచ్ఎస్ అధికారులు చెప్పడం అంటే పాత్ర సర్టిఫికేటు నెంబర్ని డిలీట్ చేసుకొని కొత్తగా సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది అయితే ఇదే పరిష్కారం అయితే చాలా సమస్యల్లో ఈ కాలంలో దివ్యాంగులు ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఇరవై ఆరు జిల్లాల డిసిహెచ్ అధికారులు గమనించాలి జిల్లా పరిధిలో ఉన్న కలెక్టర్స్ గమనించాలి చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి గమనించాలి అట్లాగే వైద్య శాఖ చీఫ్ సెక్రటరీ గమనించాలి ఇలాంటి సమస్యలను దివ్యాంగులు ఎదుర్కొంటున్నా దానిపైన ఒక చక్కటి పరిష్కారాన్ని ఇవ్వవలసిన అవసరం ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అయితే దీనికి ఒకవేళ కొంతమంది ఇది యొక్క సదరం నెంబర్ని డిలీట్ చేసుకొని కొత్తగా సదరం సర్టిఫికేట్ డిలీట్ చేసుకుంటే పెన్షన్లు పోతాయేమో అనే భయం కూడా ఆందోళన కూడా ఉంటుంది కాబట్టి దీనిపైన శాశ్వత పరిష్కారానికి ఇమీడియట్లీగా సాల్వ్ చేసే పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం మార్గాలను సులువు చేయాలి చాలా సింపుల్ లాజిక్ పద్ధతి అయితే మన రాష్ట్ర ప్రభుత్వాలు గత ప్రభుత్వం ఉపయోగించలేదు ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఉపయోగించడానికి ఏ విధంగా ముందడుగులు వేస్తుందో తెలియజేయాలి అయితే ఒకవేళ పెన్షన్ సదరణ సర్టిఫికేట్లు తప్పులున్నా లేకపోతే సదరణ సర్టిఫికేట్ బౌద్ధికంగా లేకపోయినా సదరణ సర్టిఫికేట్లో డాక్టర్ సంతకాలు లేకపోయినా ఇప్పుడు అలాంటి వారు కొత్తగా సదరణ సర్టిఫికేట్కి అప్లై చేసుకోండి కొత్తగా స్లాట్ బుక్ చేసుకోండి ఇలాంటి కుట్టు సాకులు రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్ పోర్టల్లో స్లాట్ బుకింగ్ ఖాళీస్ లేవు పూర్తి స్థాయిలో అన్ని హాస్పిటల్లో కూడా ఒక సంవత్సరానికి సరిపడాగా ఫుల్ అయిపోయాయి అయితే ఇలాంటి ఉన్న గతంలో చదరం సర్టిఫికేట్ రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్దెనిమిది మధ్యలో చదరం సర్టిఫికేట్ పొందుకున్న దివ్యాంగులు ఒకవేళ అక్కడ సర్టిఫికేట్ లేకపోయినా ఆ సర్టిఫికేట్లో సమస్యలున్నా వాటిని ఎంటనే రెక్టిఫై చేసే పద్ధతి ఎందుకంటే చాలామంది అదే సర్టిఫికేట్తో వారి యొక్క చదువులు ముగించారు ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఉద్యోగానికి అప్లై చేసుకుంటే ఈ సదరణ సర్టిఫికేట్లో ఉన్న తప్పుల వలన చాలామంది విద్యార్థులు అన్క్వాలిఫైడ్ అవుతున్నారు కాబట్టి ఈ సెదరు సర్టిఫికేట్లను అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇచ్చిన సెదరన్ సర్టిఫికేట్లు మాడిఫికేషన్ చేసే పద్ధతి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారిని అట్లాగే వైద్యశాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారిని ప్రేమపూర్వకంగా అడుగుతున్నాను కాబట్టి దివ్యాంగులు ఎదుర్కొంటున్న చదరం సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి వారిని కాపాడే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి వారి చదరం సర్టిఫికేట్ ఇమీడియట్లుగా ఒకటి రెండు రోజుల్లోనే వచ్చే ప్రాసెస్ లేకపోతే వారం రోజుల్లోనే వచ్చే ప్రాసెస్ ఇదంతా డిజిటలైజేషన్ టెక్నాలజీ సిస్టమ్ ఈ టెక్నాలజీ సిస్టంలో కూడా దివ్యాంగులు నెలలు సంవత్సరాల కొలది చదరం సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మనం టెక్నాలజీ అనే పదాన్ని వాడడం కూడా చాలా మంచిది కాబట్టి ఈ యొక్క ఆధునిక కాలంలో ఏదైనా ఇమీడియెట్లుగా చేసే అవకాశం మన యొక్క ఆధునిక కాలానికి అనుగుణంగా మన కెపాసిటీ ఉంది దానికి సంబంధించిన స్టాఫ్ ఉన్నారు కాబట్టి ఏ విధమైన వచ్చిన వెంటనే ఇమీడియట్లీగా వారం పది రోజుల్లో దాని సమస్యను క్లియర్ చేసే సిస్టమేటిక్ వ్యవహారాన్ని తీసుకురావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాం